మునగ చిగురండి, చూసారా ఎంత బాగుందో. ఒక 5 ఇయర్స్ బ్యాక్ చెట్టు పడిపోయింది. అప్పటి నుంచి అక్కడే చిగురు వస్తూ ఉంటుంది. ఒక 10 డేస్కి 15 డేస్కి దాన్ని కట్ చేస్తుంటాను. మళ్ళీ చిగురు రాగానే కోసి కూరల్లో వాడుకుంటూ ఉంటానండి. ఈరోజు పచ్చడి చేద్దామని పచ్చడి చేస్తున్నాను. ఈ రోజుల్లో మునగాకు వాడకం బాగా పెరిగిందండి. గతంలో పెద్దగా ఎవరు తినేవారు కాదండి. ఇప్పుడైతే మునగాకు 300 రోగాలు నయం చేస్తుందని ఒక స్లోగన్ స్టార్ట్ అయింది కదండి. అప్పటి నుంచి అందరూ మునగాకు తినడం నేర్చుకున్నారు. నిజానికి మునగ ఆకు కన్నా చిగురు బాగుంటుందండి. మునగాకు అయితే చిరుచేదు వస్తుంది. అందుకే నేను పచ్చడికి మునగ చిగురే వాడాను. మీరు కూడా వీలైతే చిగురుతోనే చేసుకోండి, ఆకుతో చేసి నన్ను తిట్టుకోవద్దు. మునగాకు తెలగపిండిలో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పప్పులో వేసుకోవచ్చు, ఉట్టిదే ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఫ్రైలో బంగాళదుంప కూడా వేసుకొని కలిపి ఫ్రై చేసుకోవచ్చు. చారు, పప్పుచారు చేసినప్పుడు కరివేపాకుతో పాటు ఇది కూడా తాలింపులో వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి.